హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja Vlogs. ఈరోజు మన రెసిపీ ఆయిల్ లేకుండా అలాగే ఎలాంటి పిండి లేకుండా వెజిటబుల్ పాకెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీ అండ్ హెల్దీ పాకెట్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్గా కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 బంగాళాదుంపలను మధ్యకు కట్ చేసుకొని వేసుకోవాలి. దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం మిగిలిన ప్రాసెస్ చూసుకుందాము. ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్, అలాగే పచ్చిమిరపకాయ, కొద్దిగా క్యాబేజీని కూడా కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, అన్నీ సన్నగా తరిగి ఇలా పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే క్యాబేజీ, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బంగాళాదుంప ఉడికిన తరువాత దీన్ని పైన పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. గ్రేటర్ తీసుకొని మీడియం సైజ్ హోల్స్ తోటి మనము బంగాళాదుంపని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన బంగాళాదుంప మొత్తాన్ని గ్రేట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తరువాత అర టేబుల్ స్పూను జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తరువాత పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తరువాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయిన తరువాత ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు ఉల్లిపాయ ముక్కల్లో కలిసిన తరువాత మనము కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ను కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. క్యారెట్లు కూడా కొద్దిగా వేగిన తరువాత టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలను కూడా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తరువాత ఇవి కూడా సాఫ్ట్ అయిపోతాయి.
ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న క్యాబేజ్ తరుగును కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కొద్దిగా వేగే వరకు, అంటే పచ్చిదనం పోయే వరకు దీనిని వేయించుకోవాలి. మనం వేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా సాఫ్ట్గా అలాగే పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా హెల్తీ అండి, అందుకని హెల్తీగా చేసుకుందాము ఈరోజు వెజిటబుల్ పాకెట్స్ని. ఇవి మొత్తం వేగిన తరువాత రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్కు తగ్గట్టు కారంని కూడా యాడ్ చేసుకోండి. వీటితో పాటు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మసాలాలు అలాగే ఉప్పు కూడా ఈ వెజిటబుల్స్ అన్నిటికీ పట్టేటట్లు ఒకసారి మిక్స్ చేసుకుందాము. తరువాత తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళాదుంప తరుగు, దానిని కూడా ఇప్పుడు వెజిటబుల్స్లో వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. బంగాళాదుంప బాగా మిక్స్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పైన లేయర్స్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దానిలో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనం క్యాబేజ్ని లేయర్స్ లేయర్స్గా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. వాటిని ఒక్కటొక్కటిగా వేసి సాఫ్ట్ అయ్యే వరకు, అంటే ఒక్క నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. ఇలా లేయర్స్ని వేడి నీళ్ళల్లో వేసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యాబేజ్ లేయర్స్ ఉన్నాయి కదండి, దానిలో మనము ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఇది విడిపోకుండా టూత్పిక్ సహాయంతో ఇక్కడ చూపిస్తున్నట్లు ఫిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని పాకెట్స్ని ప్రిపేర్ చేసుకుందాము. మనం ఎలాంటి పిండి యూస్ చేయకుండా హెల్తీగా ఇలా పాకెట్స్ ప్రిపేర్ చేసుకుంటే టేస్టీయే కాదండి, హెల్తీగా కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం క్యాబేజీ పైన రేకులు తీసేటప్పుడు అవి చిరిగిపోతాయి కదండి, అయినా పర్వాలేదు. ఆ చిరిగిపోయిన వాటిని కూడా అడ్జస్ట్ చేసుకుని ఇలా పాకెట్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా అన్ని పాకెట్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. వేరొక గిన్నె తీసుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసి దానిపైన స్టాండ్ ఉంచి ఇలా స్టీమ్ చేసుకోవడానికి వీలుగా ఒక ప్లేట్ని పెట్టుకుందాము. దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ పాకెట్స్ని ఉంచుకుందాము. కొంచెం ఎక్కువైనా కానీ కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టండి, సరిపోతాయి. వీటిపైన ప్లేట్తో క్లోజ్ చేసి 2 నుంచి 3 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఫైనల్గా ఉడికిన తర్వాత పాకెట్స్ ఇలా ఉన్నాయి. వీటిని చట్నీతో కానీ లేదంటే కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకెలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ క్యాబేజీ పాకెట్స్ ఇంటిల్లపాదికి ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందము. Please like, share and subscribe to our channel. Thanks for watching.